Nepal లో మనం పరిణామాలు చూసాము. అక్కడ ఉండేటటువంటి ప్రభుత్వాన్ని gen Z రోడ్ల మీదకి వచ్చి ఆందోళనలు, ఉద్యమాలతోటి కొంతమంది మరణించారు. కానీ అక్కడ ఉండేటటువంటి ప్రభుత్వం కుప్పకూలడము, దిగిపోవడము, తర్వాత తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు కావడం అంతా జరిగింది. ఇప్పుడు మన దేశంలో ఇలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయా అనే చర్చ కూడా పెద్ద ఎత్తున జరుగుతోంది. అయితే భారతదేశానికి ఉండేటటువంటి స్వభావం, ప్రజాస్వామిక లక్షణాలు, federal వ్యవస్థ, నాయకత్వంలో ఉండేటటువంటి బలము, సైనిక శక్తి, వీటన్నిటి దృష్ట్యా nepal లాంటి చిన్న రాజ్యంలో చోటు చేసుకునేటటువంటి పరిణామాలు ఇక్కడ జరగడానికి అవకాశాలు చాలా తక్కువ అనేటటువంటి విషయాన్ని కూడా మేధావులు, నిపుణులు, రాజ్యాంగవేత్తలు కూడా చెప్తున్నారు. అయితే తాజాగా ఓట్ చోరీ అంటే ఎన్నికల్లో ఓటర్ల జాబితాలో అవకతవకలు, ఓటర్లను తొలగించడము లేదా పెద్ద ఎత్తున చేర్చడము, తద్వారా ప్రజాస్వామ్యాన్ని దెబ్బతీస్తున్నారు. ఎన్నికల కమిషన్ ప్రజాస్వామ్యానికి కాపలాదారుగా ఉండాల్సినటువంటి ఎన్నికల కమిషన్ నిద్రపోతోంది, అవకతవకలకి ఆస్కారం కల్పిస్తోంది, దీనివల్ల అధికారాలు మారిపోతున్నాయంటూ ఓట్ చోరీ అనేటటువంటి పెద్ద నినాదంతో ఓట్ చోరీ గద్దె చోడ్ అంటూ rahul gandhi పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నారు. దీనికి కొంత మద్దతు కూడా లభిస్తున్నటువంటి వాతావరణం కనిపిస్తుంది. అయితే తాజాగా ఆయన Nepalలో జరిగినటువంటి ఉద్యమాన్ని దృష్టిలో పెట్టుకుంటూ gen Z ముందుకు రావాలి, జెన్జీయే రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటుంది దేశంలో, మేము వాళ్ళకి అండగా నిలుస్తాము అంటూ పెద్ద ఎత్తున పిలుపిచ్చారు. ఇది పెద్ద విమర్శలకి, ఆరోపణలకి తావిస్తోంది. దానికి వాస్తవికమైనటువంటి పరిస్థితిని దృష్టిలో పెట్టుకోకుండా కొంచెం తిక్క మరి కొంచెం వెర్రి అన్నట్లుగా rahul gandhi ఒక ప్రజాస్వామ్యయుతమైనటువంటి ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉండేటటువంటి rahul gandhi భారతదేశ రాజకీయ చరిత్రని, ప్రజాస్వామిక లక్షణాలని మర్చిపోయి తాను అనుకున్నటువంటి విధానంలోనే జరగాలి అనేటటువంటి ఉద్దేశంతో అంతర్జాతీయంగా చేసుకున్నటువంటి పరిణామాన్ని దృష్టిలో పెట్టుకుని భారతదేశంలో కూడా అలాంటి తరహా ఉద్యమం రావాలి అనేటటువంటి ధోరణిలో చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం తీవ్రంగా తప్పు పట్టదగినవి. ఎందుకంటే భారతదేశం అంటే ఏదో కేంద్ర ప్రభుత్వం మాత్రమే కాదు, భారతదేశంలో రాష్ట్రాలు ఉంటాయి, రాష్ట్ర ప్రభుత్వాలు ఉంటాయి, federal వ్యవస్థ ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రధానమైనటువంటి లక్షణము దేశ రక్షణ, విదేశాంగ విధానం, ఆర్థిక పరిపాలనకు సంబంధించినటువంటి విషయాలు, కొన్ని అంటే ఉమ్మడిగా ఉండేటటువంటి కొన్ని విద్య, వైద్యం, ఇలా కొన్ని రంగాలకు సంబంధించి ఉమ్మడి జాబితాలను తీసుకోవడము, కేంద్ర దర్యాప్తు సంస్థల ద్వారా పటిష్టమైనటువంటి వ్యవస్థతో నేరస్తులు తప్పిపోకుండా చూసుకోవడం అనేటటువంటిది ఒకటి ఉంటుంది. అంతర్గత భద్రత, ఇలాంటి కొన్ని బాధ్యతలు కేంద్రంలో ఉంటే ఎక్కువ బాధ్యతలు ప్రజలతోటి డైరెక్ట్గా ముడిపడినటువంటి ఎక్కువ బాధ్యతలు నిర్వహించేటటువంటివి రాష్ట్ర ప్రభుత్వాలు.
రాజ్యాంగ ప్రకారం కేంద్ర ప్రభుత్వం కానీ రా రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఒకళ్ళ మీద ఒకళ్ళకి పెత్తనం ఉండేటటువంటి పరిస్థితి ఏమి ఉండవు. అయితే జాబితాలో ఉండేటటువంటి అంశాల మీద ఒకే ఉమ్మడి జాబితాలో ఉండేటటువంటి అంశాలు ఉంటే కనుక వాటిల్లో మాత్రము రాష్ట్రం ఒకటి అనుకుంటే కేంద్రం ఒకటి అనుకుంటే ఆ కేంద్రం యొక్క విధానం చెల్లుబాటు అవుతుంది తప్ప స్పష్టంగా అధికారాల విభజన ఉన్న చోట మాత్రం రాష్ట్రానికి సర్వస్వతంత్రమైనటువంటి అధికారాలు ఉంటాయి. కేంద్ర జాబితాలో ఉండే అంశాలు అంటే ప్రత్యేకించి రక్షణ, విదేశాంగ విధానం దాంట్ల మీద కేంద్రానికి అధికారాలు ఉంటాయి. అందువల్ల ఒక ప్రజాస్వామ్యతమైన రాజ్యాంగ లిఖిత రాజ్యాంగం ద్వారా ఏర్పడినటువంటి వ్యవస్థ మనదే. అందువల్ల ఎన్నికైనటువంటి ప్రభుత్వాల్ని కొంతమంది రోడ్డు మీదకి వచ్చి ఆందోళనలు చేసి దింపేయడం అనేటటువంటిది కానీ ఆ రకమైనటువంటి సంస్కృతి కానీ భారతదేశంలో సాధ్యం కాదు. భారతదేశం ఎంతకాలం పాటు తట్టుకుంటూ ప్రజాస్వామ్యాన్ని పక్కనున్నటువంటి అనేక దేశాల్లో ప్రజాస్వామ్యం, పాకిస్తాన్ మనతోటి పాటు సమానంగా వచ్చింది, మనలాగే వాళ్ళు రాజ్యాంగం రాసుకున్నారు. కానీ అక్కడ ఉండేటువంటి వ్యవస్థల లోపం వల్ల పాకిస్తాన్ ప్రజాస్వామ్యం అంటే పరిహాసాస్పదమైంది. bangladesh ని మనమే ఏర్పాటు చేయించాము, అయినా కూడా అక్కడ మత ఛాందస్వాదులు విద్యార్థులతో కలిసి ఉద్యమాలకు వచ్చి అక్కడ ఒక అరాచకమైనటువంటి పరిపాలనకి తెరతీసినటువంటి వాతావరణం కనిపించింది. ఇటీవల కాలంలో ఒక విప్లవ భావాలతో కూడినటువంటి కమ్యూనిస్టు భావజాలంతో వచ్చినటువంటి ప్రభుత్వాలు రెండు వేల ఎనిమిదిలో రాచరికాన్ని నిర్మూలించుకుని అధికారంలోకి వచ్చినటువంటి నేతలు తర్వాత కాలంలో అవినీతి, ఆశ్రిత పక్షపాతం అంటే nepotism, తమ బెడ్లో తమ వారసులు వాళ్ళు బాగుపడడం, అవినీతులకు ఊరుకుపోవడంతో ఇది చాలా కాలం నుంచి నిజానికి పదిహేను ఇరవై సంవత్సరాలుగా జరుగుతున్నప్పటికీ అక్కడ gen z తిరగబడడానికి ప్రధాన కారణం పౌరస్వేచ్ఛ, అంటే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్కి, ఎక్స్ప్రెషన్కి అవకాశం లేని తాజా విధానం ఏంటంటే సోషల్ మీడియా మీద నిషేధాలు, ఫేస్బుక్, యూట్యూబ్ ఇటువంటివన్నిటిని నిషేధించడంతో ఆ ప్రభుత్వం ఎందుకు నిషేధించింది అంటే ప్రధానంగా తమ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా అవినీతి మీద, నెపో బేబీస్ అంటూ తమ వారసుల మీద జరుగుతున్నటువంటి దుష్ప్రచారాన్ని అడ్డుకోవడానికి గాను సోషల్ మీడియాని నిషేధింస్తే సరిపోతుంది అనుకుంటూ ఆ ప్రభుత్వం తప్పు అడుగు వేయడము, సోషల్ మీడియా ప్రభావంతో విస్తృతంగా ఉన్నటువంటి gen z వెంటనే స్పందించడం అనేది జరిగింది. దానికి గతం నుంచి జోడు చేసుకున్నటువంటి అవినీతి, ఆశ్రిత పక్షపాతం కారణమయ్యాయి తప్పితే ప్రధానంగా gen Z రోడ్డు మీదకి రావడానికి కారణం అనేది సోషల్ మీడియా నిషేధం. అది ఫ్లేరప్ చేసింది, అంటే నిప్పు అంటించింది. దాని తర్వాత అక్కడ ప్రభుత్వం కూలిపోయింది. అది చిన్న మన రాష్ట్రం అంతా కూడా, ఒక రాష్ట్రం అంతా భారతదేశంలో ఒక ఒక మోస్తరు రాష్ట్రం అంతా కూడా లేనటువంటి ఒక చిన్న రాజ్యం. అందువల్ల భారతదేశంలో ఉండేటటువంటి federal వ్యవస్థ కానీ, ఇక్కడ ఉండేటటువంటి నిర్మాణాలు, ఇన్స్టిట్యూషన్స్ కానీ ప్రజాస్వామ్యాన్ని ఎప్పుడూ కాపాడుతూ వస్తున్నాయి. అందువల్ల ప్రజలు కూడా రోడ్ల మీదకి వచ్చేసి ప్రభుత్వాలను దింపేసేటటువంటి పరిస్థితి ఇక్కడ ఉండదు. ఎందుకంటే రైతు ఉద్యమాలు నెలల తరబడి జరిగినా, లేదంటే సిఏఏకి వ్యతిరేకంగా నెలల తరబడి ఉద్యమాలు జరిగినా భారత ప్రజాస్వామ్యం కానీ ప్రభుత్వాలు దిగిపోవడం కానీ జరగలేదు. నిర్ణయాలను వెనక్కి తీసుకోవచ్చు, లేదంటే సవరించుకోవచ్చు తప్ప భారతదేశంలో అలాంటి అవకాశాలు ఎట్టి పరిస్థితుల్లో లేవు. అంతెందుకు డెబ్బై ఐదులో ఎమర్జెన్సీ విధించినప్పుడు కూడా ప్రజలు ఆందోళనలు, ఉద్యమాల్లో భాగస్వామ్యం వహించారు తప్ప ప్రభుత్వాలను కూల్చేసే పరిస్థితి ఏమీ లేదు. ముఖ్యంగా రాజకీయంగా ఉండేటటువంటి పార్టీలు, రాజకీయ నాయకుల మీదే ప్రభుత్వాలు దృష్టి పెట్టాయి తప్ప ప్రభుత్వాలు కోల్పోలేదు. ఎందుకంటే అది ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైన ప్రభుత్వం. ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించినప్పటికీ ఎమర్జెన్సీ విధించినటువంటి ఇందిరాగాంధీ ప్రభుత్వం కూడా ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైనటువంటి ప్రభుత్వమే కనుక మళ్ళీ తమ చేతిలో ఓటు హక్కు ఉంది కనుక తమకు అవకాశం వచ్చినప్పుడు ఇందిరాగాంధీని దింపేయాలనుకున్నారు ప్రజలు, దింపేశారు. అంటే ఓటు ద్వారా మాత్రమే ఇక్కడి ప్రజలు నిర్ణయాలు తీసుకుంటారు, దేశ ప్రజలు. అందువల్ల విచక్షణ రహితంగా రోడ్ల మీదకి వచ్చేసి అరాచకం సృష్టించి ప్రభుత్వాలను కూల్చేయడం అనేది సాధ్యం కాదు. ఎందుకంటే రెండు federal వ్యవస్థలో రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నికైనటువంటి ప్రభుత్వాలు ఉంటాయి, కేంద్రంలో ఎన్నికైనటువంటి ప్రభుత్వం ఉంటుంది. అందువల్ల ఈ రకమైనటువంటి ధోరణి అనేటటువంటిది ఒక మెచ్యూరిటీ లీడర్ చేసేటటువంటి వ్యాఖ్యలు కాదు. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ సుదీర్ఘకాలం పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఆయన నాయకత్వం వహిస్తున్నాడు. కాంగ్రెస్ పార్టీ ఓటర్ల అవకతవకలు అనేవి ఈ రోజున చోటు చేసుకునేవి కాదు, గతంలో కూడా బూత్ క్యాప్చరింగ్, రిగ్గింగు, ఓట్ల బాక్సులు ఎత్తుకుపోవడం ఇలాంటి అరాచకాలు కూడా గతంలో జరిగాయి. అంతేకాకుండా ఇప్పుడు కొంత మోడర్నైజ్ అయిన తర్వాత ఓటింగ్ పరంగా కానీ అభ్యర్థులకు సంబంధించి లేదంటే ఓటర్లకు సంబంధించినటువంటి ఓటర్ ఐడెంటిటీ కార్డులు ఇలా స్పష్టమైనటువంటి విధానాలు గడిచిన రెండు దశాబ్దాలుగా వచ్చినాయి. అయితే ఇప్పటికీ కూడా అనుసంధానం చేసేటటువంటి ఒక ఆధార్ తోటి ఇతరత్ర ఒక సింగిల్ ఐడెంటిటీ తోటి అనుసంధానం చేసేటటువంటి ఏర్పాటు లేకపోవడం వల్ల ఒకే వ్యక్తి రెండు మూడు చోట్ల ఓట్లు ఉండడానికి అవకాశం ఉంటుంది. ఆ లోపాన్ని అయితే సవరించడానికి ఎవరూ ప్రయత్నించకపోవడం వల్ల ఈ ఓటర్ల జాబితాలో అవకతవకలు అనే ఆరోపణలు వస్తున్నాయి. అయితే దీనిని సరిదిద్దుకోవాల్సిన, సవరించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంతో పాటు రాజకీయ పార్టీల మీద కూడా ఉంటుంది. ఎందుకంటే యాక్టివ్గా ఫీల్డ్లో ఉండేటటువంటి రాజకీయ పార్టీలు కార్యకర్తలు ఓటర్ల జాబితాలో తప్పులున్నా, ఓటర్లలో నమోదులో అవకతవకలు చోటు చేసుకున్న, అర్హులకి ఓట్లు తొలగించిన, లేదంటే అనర్హులు ఓటర్ల జాబితాలో చేర్చిన వాటిని రాజకీయ పార్టీలు చెక్ చేసుకుని వాటి మీద ఫిర్యాదులు చేసి వాటిని తొలగింపు చేసేటటువంటి అధికారం రాజకీయ పార్టీలకు ఉంటుంది. అధికారుల వద్ద ఆ రకమైనటువంటి ఏర్పాటు చేసేటటువంటి పరిస్థితి రాజకీయ పార్టీలకు ఉంటుంది. అంటే ప్రతి రాజకీయ పార్టీ, పెద్ద పార్టీలు, ముఖ్యంగా ఈ ఈ స్థాయి పార్టీలు అంటే కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ వీటికి డివిజన్ స్థాయిలో కూడా యంత్రాంగం ఉంటుంది కనుక ఆ ఓటర్ల జాబితాలు ప్రకటించినప్పుడు చెక్ చేసుకుని వాటిని నిషేధించుకుని అంటే సవరణలకు సంబంధించినటువంటి విషయాల మీద ఆత్మవిమర్శ చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. అయితే ఇప్పుడు తమ పార్టీ అంటే దాదాపు నాలుగు కోట్ల వరకు కూడా సభ్యత్వం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, సుదీర్ఘకాలం పరిపాలించినటువంటి పార్టీ ఇప్పుడు gen z ముందుకు రావాలి, వాళ్ళు ఆందోళన చేయాలి, దీంట్లో అరికట్టాలంటే ఇంతకాలం పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ, తమ నాలుగు కోట్ల మంది సభ్యత్వాలు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రాజకీయ ఆందోళనకి చేతులెత్తేస్తుందా? తామేమీ చేయలేనటువంటి నిస్సహాయ పరిస్థితిలో పడిపోయిందా? నిష్క్రియాపరత్వం అనేది కాంగ్రెస్ పార్టీని ఆవరించిందా? ఒక రాజకీయ పార్టీగా న్యాయం కోసం పోరాడాల్సినటువంటి బాధ్యత, ఉద్యమాలు ఆందోళన చేయాల్సి ఉంటే కనుక తమ సభ్యత్వాలతోటి తమ తమ పార్టీ సిద్ధాంతాలను నమ్మే ప్రజలతోటి ఆందోళన చేయాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ మీద లేదా? gen z మాత్రమే తీసుకోవాలా? కెరియర్ని, విద్యని నమ్ముకుంటూ ముందుకెళ్తున్నటువంటి జెన్జీని ఇలాంటి కార్యక్రమాలకి ప్రజాస్వామ్య దేశంలో ఉసుగొల్పడం అనేది ఎంతవరకు సమంజసము అనే ప్రశ్న తలెత్తుతోంది. అంటే తమ పార్టీ ఎటువంటి రాజకీయ పరమైనటువంటి ఉద్యమాలు చేయడానికి సిద్ధంగా లేదు, తమ పార్టీ సభ్యులే ముందుకు రారు అనేటటువంటి ఒక ధోరణి, అంటే పరోక్షంగా తన నిస్సహాయతని rahul gandhi అంగీకరిస్తున్నట్లుగానే మనం చెప్పాల్సి ఉంటుంది. ఉద్యమాలు, ఆందోళనలు ఎన్ని చేసినప్పటికీ ప్రజాస్వామ్యయుతంగా ప్రతి ఐదేళ్లకు ఒకసారి ప్రభుత్వాన్ని మార్చేటటువంటి అవకాశము ప్రజలుగా ఉంటుంది కనుక ఆ ప్రజల మద్దతుని పొందడానికి, ప్రజల్లో చైతన్యం పెంచడానికి rahul gandhi వంటి వాళ్ళు పూనుకోవాలి తప్ప కొద్ది కొద్దిగా అంటే అప్పుడిప్పుడే విచక్షణ పొందుతున్నటువంటి gen z తరాన్ని రెచ్చగొట్టడం ద్వారా అరాచకత్వానికి దారితీసేటటువంటి ప్రోత్సాహం ఇవ్వడం అనేటటువంటిది భవిష్యత్తులో ఉన్నత పదవులు అందుకోవాల్సినటువంటి rahul gandhi లాంటి వాళ్ళకి సమంజసం కాదు అంటూ న్యాయ నిపుణులు కానీ రాజ్యాంగ నిపుణులు కానీ చెప్తున్నారు. రాజకీయవేత్తలు సైతం rahul gandhi ప్రకటనని ఒక దుందుడుకు చర్యగా ప్రకటిస్తున్నారు. ముఖ్యంగా ఏ దేశంలో అన్నా సరే ఉద్యమాలు, ఆందోళనలు జరిగినప్పుడు వన్ పర్సెంటేజ్ ప్రజలు కూడా పాల్గొనరు. కానీ ఎంత పెద్ద ప్రభుత్వమైనా ఆ దాడిని అంటే ఎక్కువ మంది ప్రజలు రోడ్డు మీదకి వస్తే కనుక తట్టుకోవడం అనేది సాధ్యం కాదు. ఉదాహరణకి మనము ఆంధ్రప్రదేశ్లో యాభై ఏడు శాతం ఓటర్లతోటి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అదే సమయంలో ప్రతిపక్షంలో ఉండేటటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నలభై శాతం ఓట్లు వచ్చాయి. అక్కడ ఉండేటటువంటి ఓటర్ల సంఖ్య తీసుకుంటే ఇప్పుడు ఆ నలభై శాతం మంది ప్రజలు తమ ప్రభుత్వం అధికారంలోకి రాలేదు కనుక, తాము తాము విశ్వసించేటటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాలేదు కనుక ఆ నలభై శాతం మంది ప్రజలు రోడ్ల మీదకి వచ్చి ఆందోళన మొదలెడితే అక్కడ ఎన్నికైనటువంటి ప్రభుత్వం తట్టుకోగలుగుతుందా? అసలు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉండగలుగుతుందా? అంతెందుకు నలభై శాతం అక్కర్లేదు, కనీసం పది శాతం మంది ప్రజలు వచ్చి ఈ ప్రభుత్వం మాకొద్దని రోడ్ల మీద హింసాత్మక చర్యలకు దిగితే అసలు ఏ ప్రభుత్వం అయినా ఉండగలుగుతుందా? అందువల్ల అయినప్పటికీ కూడా ప్రజాస్వామ్య సాంప్రదాయాల ప్రకారం మేము నలభై శాతం ఉన్నాము, కానీ వాళ్ళకి ఇంకా ఎక్కువ ఓట్లు వచ్చాయి కనుక వాళ్ళే అధికారం చేస్తారు అనేటటువంటి ఒక భావన అనేటటువంటిది, సంయమనం అనేటటువంటిది ఉంటుంది. అది ఈ ప్రజాస్వామ్యాన్ని ముందుకు తీసుకెళ్తుంది. అందువల్ల ప్రతి ఒక్కడు కూడా తాను ఎన్నుకునేటువంటి, తాను ఓటేసినటువంటి వ్యక్తి అధికారంలోకి రాలేదు కనుక రోడ్డు ఎక్కి ఆందోళన చేద్దాం అనుకుంటే ఏ ప్రభుత్వాలు కూడా రాజ్యం చేయలేవు, రాజ్యాధికారంలోకి రాలేవు, పరిపాలన సాగించలేవు. అందువల్ల ఈ రకమైనటువంటి రెచ్చగొట్టేటటువంటి ప్రకటనలు మెచ్యూర్డ్ అంటే పరిణత రాజకీయవేత్తని సూచించవు. భవిష్యత్తులో దేశాన్ని పరిపాలించాలనుకుంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి చాలా నష్టం చేసేటటువంటి ప్రకటనగానే దీన్ని మనం చెప్పాలి. అందువల్ల ప్రజల్లో అవగాహన కలిగించడము, ఓటర్ల జాబితాల్లో మార్పులకి ఎలక్షన్ కమిషన్ తప్పనిసరిగా ఒక విధానాన్ని ప్రకటించుకుంటూ ఒక పౌరుడికి ఒక ఓటే, ఎక్కడున్నా సరే దేశంలో ఎక్కడ ఓటు చేసినా ఒక పౌరుడికి ఒక్క ఓటు మాత్రమే ఉండేలాగా స్పష్టమైనటువంటి విధానాలు తీసుకురావడానికి పార్లమెంట్లోనే పెద్ద ఇష్యూగా చేసి చర్చించడం ద్వారా ఎలక్షన్ కమిషన్ మెడలు వంచడానికి, ఎలక్షన్ కమిషన్ ఏమి సర్వస్వతంత్రమైనటువంటి వ్యవస్థగా తాను ఏం చేసినా ఎవరు అడగరు అనేటటువంటి తీరులో ఉండకుండా జవాబుదారీ కావాలి పార్లమెంట్కి. ప్రతి జాబితా, ప్రతి ఓటు హక్కుకి, ప్రతి ఓటుకి కూడా విలువ ఉంటుంది కనుక ఓటర్ల జాబితాలు అవకతవకలు చేసుకోకుండా చట్టాలు చేసి దాన్ని ఎలక్షన్ కమిషన్ని ప్రభావితం చేయాల్సినటువంటి బాధ్యత ప్రతిపక్ష నాయకుడిగా ఉంటుంది. పార్లమెంటే ఫైనల్. అందువల్ల ఎలక్షన్ కమిషన్ ఒకవేళ అరాచకానికి, అవకతవకలకి పాల్పడుతుందంటే పార్లమెంట్ ద్వారా సమాధానం చెప్పించి ప్రత్యేక చట్టాలు చేసేందుకు పూనుకోవడం ద్వారా, ఆ చట్ట ప్రక్రియని ప్రతిపాదించడం ద్వారా ఎలక్షన్ కమిషన్ కంట్రోల్ చేస్తూ ఒక పౌరుడికి ఒక ఓటే ఉండాలి ఎక్కడైనా సరే అనేటటువంటి విధానాన్ని తీసుకురావడానికి rahul gandhi కృషి చేస్తే కనుక మంచి నిర్ణయం అవుతుంది తప్ప రోడ్డు మీదకి వచ్చి gen z తిరగబడాలి, మేము మీ వెనకాల ఉంటాము అనేటటువంటి పిలుపులు ఇవ్వడం ద్వారా కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు లేనటువంటి వాతావరణాన్ని కల్పిస్తున్నాడనే విమర్శలు వినవస్తున్నాయి.